అసలు ఆ రోజుల్లో అహనా పెళ్ళంటే చేసినప్పుడు ఎలా ఉండేదండి మీ క్యారెక్టరు? ఆ పిచ్చి క్యారెక్టరు, ఆ బస్ స్టాండ్ దగ్గర
ఆ ప్రతి ఆ ప్రతిఘటన చేసిన తర్వాత వచ్చిందండి.
అదే ప్రతిఘటన చేసిన కోట శ్రీనివాసరావు అనే నటుడు, ఇందులో నీ క్యారెక్టరు ఏంటి అసలు ఆ క్యారెక్టరు?
అదేనండి, ఆ వేషం చేసడానికి ఆ ఆ సినిమా తీసిన ఆ ఇంటి ఓనరు ఆయన తెలుగుదేశం ప్రెసిడెంట్ ఏదో కోట శ్రీనివాసరావు ఆడైతే నేను అసలు ఏమన్నా అని చెప్పి నాలుగు రోజులు షూటింగ్ జరిగింది. అప్పుడు మానేశాడు. అప్పుడు ప్రొడ్యూసరు రామానాయుడు గారు, చిచ్చే ఆ సినిమా అట్లాంటిది ఏం కాదండి, ఈ సినిమా కాళ్ళు ఉంటుంది, నా మాట వినండి. ఓ రోజు చేసిన సీన మళ్ళీ చేయించాడు ఆయన కూర్చోబెట్టి. ఆయన అప్పుడు నమ్మి ఇచ్చాడు, కంటిన్యూ చేయించాడు.
లేకపోతే ఇది మంగళాదేశ్ లాంటి సినిమా ఏమో అనుకున్నారేమో.
ఆయన అనుకుని గొడవ. అసలు ఆ సినిమా అసలు ఎట్లా అసలు ఆయన అదే చెప్పేదండి. ఆయన ఆయన ఊహలకి ఇది మనం పట్టుకోలేము.
అదే అదే మీతో పాటు దాదాపుగా వచ్చిన వాళ్ళే కదా సుత్తి వీరభద్రరావు గారు, సుత్తివేలు మీతో పాటు దాదాపుగా
అవునండి, నేను వెళ్ళినప్పటికీ సుత్తి వీరభద్రరావు వేలు బాగా సెటిల్ అయిపోయారు అప్పుడు.
బాగా ఫైల్లో ఉన్నారండి. మీరు వెనకాతలు వచ్చారనుకోండి కొంత లేట్గా, బట్ మీరు వాళ్ళ ప్లేస్ ఆక్యుపై చేశారా?
నేను అంటే ఆక్యుపై చేశారా ఇది కాదు కానండి, మొత్తాన్ని నేను వచ్చిన తర్వాత కొంచెం వీరభద్రరావు కొంచెం ఎఫెక్ట్ ఇచ్చింది వేషాలు, ముఖ్యంగా జంధ్యాల గారి వేషం. ఆ వేషాలు అంటే వల్ల పడేటప్పటికీ కొంచెం అదేనండి మీరు అన్నట్టుగా మీ నోటి మాట రకరకాలుగా మనం కామెడీ కామెడీ విలనికి విలని పేద
అసలు మీరు చెయ్యని క్యారెక్టర్ ఉందండి ఇప్పుడు?
అలాంటి.
అంటే డైరెక్టరు రైటరు ఏ క్యారెక్టర్ అయినా మీ గురించి రాసుకోవచ్చు, ఎలాంటి క్యారెక్టర్ అని రాసుకోవచ్చు.
అవునండి, మీకు అక్కడ దాకా ఎందుకండి, ఆడ ఆడువారి మాటలకు అర్థాలు వేరులే. ఆ సినిమా అసలు ఎంత మా అబ్బాయి ఆ సినిమా చేసి వచ్చిన రోజున వాడితో కూడా అన్నాను, రే నీతో మాట్లాడినట్టే ఉందిరా సినిమా అంతా అన్నది నా వేషం అని.
ఎస్, మంచి వెంకటేష్తో చేసిన సినిమా.
కొడుకుని కేకలేస్తుంటాను చెప్తున్నా.
అవును అవును, దానిలో డైలాగ్ ఉంది కదా, నేనంటే నీకు అంత ఇష్టం ఏంట్రా పోయే ముందు డైలాగు, అది చాలా చాలా గొప్పగా ఉంటుంది ఆ సీన్.
పోయే ముందు లాస్ట్ డైలాగ్ అదే. అవునండి, డైరెక్టర్ మహానుభావుడు, కుర్రాడు.
అవునండి అవును.
చెప్తున్నానండి అవన్నీ ఎన్ని రకాలు, ఒకట రెండా,
అదే ఎన్ని అసలు ఎన్ని వేరియేషన్స్ దాంట్లోని అసలు ఇందులోని సార్ ఇంత బిజీ లైఫ్లో మీరు ఇందాక అన్నట్టుగా ఒకరోజు మూడు రాష్ట్రాల్లో షూటింగ్లు చేసి ఆంధ్ర అంతా కార్ల మీద తిరిగి మీరు షూటింగ్లు చేయడం నాకు తెలుసు. మీరు బ్రహ్మానందం గారు, బాబుమోహన్, ఆ బ్యా
త్రీ యూనిటబుల్స్ అనేవారు, త్రీ యూనిటబుల్స్.
త్రీ ఇన్విటబుల్స్, మీరు బ్రహ్మానందం గారు, బాబుమోహన్, మూరు ముగ్గురు కూడా.
బాబు
మీ ముగ్గురు మధ్యన ఈ అంటే ఫస్ట్ క్వశ్చన్, మీరు అలా అంత ఫాస్ట్గా షూటింగ్లు అంత ఆక్యుపైడ్గా అసలు ఫ్యామిలీ లైఫ్కి ఫ్యామిలీకి మీరు ఎంత టైం స్పేర్ చేయగలిగారండి?
నిజంగానండి నేను ఇప్పుడు ఇప్పుడు ఇంట్లో కూడా బాధపడుతూ ఉంటాను. నేను కోల్పోయినవి రెండండి, చాలా ఇంపార్టెంట్ విషయాలు. ఒకటి ఫ్యామిలీ లైఫ్, పిల్లలు చదువులు, వాళ్ళని చదివించడం, ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు, వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారు లేదా అసలు తెలియదు నాకు. నా అదృష్టం బాగుండి పిల్లలు ఏదో వాళ్ళు చదువుకున్నారు తప్ప నా మిస్సెస్ ఏం చదువుకోలేదు. అది నాలుగో క్లాసు ఐదో క్లాసు అదేం చెప్పేది కాదు. పిల్లలు చదువుకున్న వాళ్ళే పోస్ట్ గ్రాడ్యుయేట్లు అయ్యారు, చదువుకున్నారు, పెద్దవాళ్ళు ఉద్యోగాలు, అది వేరు. అదృష్టం అది ఎంత లాస్ అయిపోయానండి. నెలకి నెల పదిహేను రోజులు రెండు నెలలకి అట్లా చూసేవాడిని పిల్లల్ని. ఏ బెంగళూరు వెళ్ళినప్పుడు అక్కడ బట్టలు అవి బాగుంటాయంటే పిల్లలకని కొనుక్కొచ్చేవాడిని. తీరా వచ్చేవాడికి అవి సైజులు సరిపోయాయి కాదు. రెండు నెలలు ఆడపిల్లలు మరీ రెండు నెలలు పెరుగుతారు.
మీరు ఫాస్ట్గా పెరుగుతారు కదా. అవును.
ఏడుపు వచ్చేది నాకు. ఆ రోజుల్లో రెండు వేలు పెట్టి ఖర్చు పెట్టి కొనుక్కురావటం అంటే మాటల.
అవును.
అలాగా అదొకటి, అది మెయిన్ అండి. ఇప్పుడు ఏడుస్తున్నాను, ఎవ్వరు ఉండరు, మనవాళ్ళు ఇద్దరు, వాడు పోయాడు, మనవాళ్ళు చాలా బాగా చదువుతారన్న మనవాళ్ళు మోస్ట్.
అదే నేను నేను ఎప్పుడు అనుకుంటుంటాను సార్, ఏంటంటే మీరు చిన్నతనం అంతా వాళ్ళని చూడలేదు, మీరు స్టేబుల్గా స్టడీగా ఇంటి దగ్గర ఉండే టైంకు వాళ్ళు లేరు.
వాళ్ళు ఇప్పుడు వాడు చూడండి, పొద్దున్నే ఒకడు ఆరున్నరకు పోతాడు, ఇంకోటి ఏడున్నర ఎనిమిదింటికి వెళ్ళిపోయాడు. మళ్ళీ సాయంకాలం ఎప్పుడో వస్తారు. వాడు ఇంజనీరింగ్ పెద్దవాడు, అంటే వాడి మెరిట్లో యూనివర్సిటీ వాళ్ళే ఇచ్చారు, ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్ ఇప్పుడు ఫోర్త్ ఇయర్కి వస్తాడు.
ఓకే.
రెండో వాడేమో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్. వాడు మోస్ట్ బ్రిలియంట్స్ ఇద్దరు.
అదేలేండి. అదే మీరు అంటే నార్మల్గా
చెప్తున్నాను ఇప్పుడు ఇప్పుడు రెండోది బాధపడేది, ఇప్పుడు వాళ్ళని చూడలేకపోతున్నా. నాకు వాళ్ళంటే ప్రాణం నిజంగానండి. ఒక గంట గంటన్నర కూడా ఉండలేను ఇంట్లో ఉంటే. నాకు ఇంకో పని లేదు ఇప్పుడు, నేను మా ఆవిడ ఇంకెవరున్నారు.
అంతే కదా. ఇప్పుడు ఏముంది, ఏదైనా ఇప్పుడు చేస్తున్నారండి ఒకటి అర వేషాలు ఏమైనా?
ఏదైనా వస్తున్నాయి అడుగుతాను ముందు, మీరు బాబు అని క్లియర్గా చెప్తాను, నుండు కథ చెబుతు కానీ అని. మెట్లు ఎక్కడం దిగటం కష్టం, గబగబా నడవటం చేయటం ఏదైనా కొంచెం డిలే అవ్వచ్చు ఫ్యూ సెకండ్స్, అది పొజిషను, డైలాగ్ ఇలా మెమరీ అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. నా ఫిజికల్గా నాకు ఉండేటువంటి ఇబ్బంది ఇది, మెట్లు ఎక్కడం దిగటం గబగబా చేయలేను.
సో అలా స్టేబుల్గా కూర్చుని డైలాగ్ చెప్పేది ఏదైనా.
తర్వాత గబాలు లేవాలంటే ఉన్నట్టుండి గబాలు లేచి కొట్టటాలు చేయటాలు పట్టాలు అవి చేయలేను. ఇప్పుడు కథ చెప్పు అంటాను.
ఓకే.
వాళ్ళకి అర్థమైపోద్ది కదా వాళ్ళ కథలో మనం ఇది ఉంది పెట్టచ్చో పెట్టకూడదని.
అవునులేండి.
ఎందుకు చెప్తానంటే నాకున్న ఎక్స్పీరియన్స్కి నాకున్నటువంటి దీనికి ఏం మాట్లాడకుండా వెళ్ళి అంటే నేను దగ్గర ఎట్లా అంటే ఇప్పుడు చెప్తారు సార్, ముందు చెప్పచ్చు కదా అంటారు. ఆ మాట అనిపించుకోవడం నాకు ఇంతలా కొట్టినట్టు ఉంటుంది.
అంతే, మీరు ఇంత అనుభవజ్ఞుడయ్యండి.
ఏం తప్పే ఉంది, ఏదో ఏదో భగవంతుడు ఇచ్చాడు. తర్వాత ఇక డబ్బు సంపాదన అంటారు, ఏదో పని లేకుండా బాగానే ఉంది పరిస్థితి. ఎంత గొప్ప అదృష్టం అంటే చెయ్యిట్ట పెట్టాల్సిన అవసరం లేదు. ఏదో ఇలాగే ఇంకా ఎవరన్నా అడిగితే నాలుగు రూపాయలు.
అవును, మీరు చాలా మందికి చదువులకి వాటికి సాయం చేయడం నాకు తెలుసు అండి.
నేను ఆల్మోస్ట్ ఆర్టిస్ట్ లెవెల్లోనే ఒక ఏడెనిమిది లక్షలు ఖర్చు పెట్టి ఉంటానండి.
నాకు తెలుసు.
లక్షలు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
తెలుసు నాకు. నా పర్సనల్గా మీరు మీరు ఎవరికైతే హెల్ప్ చేశారో వాళ్ళు నాకు చెప్పడం నాకు తెలుసు అండి, మీరు హెల్ప్ చేశారు.
ఏదోనండి భగవంతుడు ఇచ్చాడు, బాగానే ఉంది.